చరిత్ర ప్రసిద్ధిగాంచినటువంటి రుద్రేశ్వర స్వామి వెయ్యి స్తంభాల దేవాలయం లోపల.
భక్తులందరికీ సౌకర్యంగా ఉండే విధంగా ఏర్పాటు చేయటానికి కలెక్టర్ గారు కానివ్వండి, కమిషనర్ గారు కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్లు కూడా పూర్తి స్థాయిలో నిమగ్నమై ఆ రోజు భక్తులకు సౌ అసౌకర్యం కలగకుండా మంచి జరిగే విధంగా చేయాలన్న ఆలోచనతోటి ఇవాళ క్యాలెండర్ కూడా ఆవిష్కరించడం జరిగింది. ఇప్పుడు మరి ఆ రోజు భక్తులకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ చిన్న ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ఏర్పాటు చేయాలని ఒకటి. మరి ఆ పరమశివులు వరంగల్ అందరికీ కూడా ఆయురారోగ్యాలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటా మరి ఆ రోజు అందరూ కూడా సహకరించాలని చెప్పి ప్రత్యేకంగా మరి ఈవో గారు అయ్యగారు కూడా వీటికి పూర్తి స్థాయిలో అవసరమైతే విఐపీస్కు కొద్దిసారి తగ్గించైనా దానిని భక్తులకు అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేయాలనే ఆలోచనతో కూడా మేము ఉన్నాం. కాబట్టి మరి పాత్రికేయులు మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలి. దీనిని చాలా సక్సెస్ఫుల్గా ఈసారి ఎన్నడు గత ఎన్నడూ జరగని విధంగా ఏర్పాట్లు చేయాలనే ఆలోచనతో కూడా ముందుకు పోవటం జరుగుతున్నది. Thank you.
సాంప్రదాయ ప్రకారంగా తరతరాలుగా వస్తున్నటువంటి సాంప్రదాయాన్ని పాటించాలనే ఒక భావంతో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు మహావైభవంగా నిర్వర్తించటానికి అటు జిల్లా కలెక్టర్ గారు, సిటీ పోలీస్ కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు ప్రత్యేక చొరవ చూపి ఒక చారిత్రక ప్రదేశం, ఎందరో దేశ విదేశస్తులు కూడా దేవాలయం సందర్శిస్తారు కాబట్టి దానికి అనుగుణంగా ఈ బ్రహ్మోత్సవాలకు ఏర్పాటు చేయాలని చెప్పేసి స్థానిక పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు ప్రత్యేక చొరవ చూపి కలెక్టరేట్లో మీటింగులు పెట్టించి ఉత్సవాల విజయవంతానికి ప్రయత్నం చేయడం జరుగుతున్నది. దానికి గాను ఈ నెల పద్దెనిమిదవ పద్నాలుగవ తేదీ నాడు ఉదయం జ్యోతి ప్రజ్వలన చేసి ఉత్సవాలు ప్రారంభించడం జరుగుతుంది. అదేవిధంగా మహాశివరాత్రి మహాపర్వదినం ఇది భారతదేశ వ్యాప్తంగా కూడా శైవక్షేత్రాల్లో ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినం జరుపుకోవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మన రాష్ట్రంలో కూడా శ్రీశైలం, వేములవాడ లాంటి పెద్ద క్షేత్రాల్లో కూడా ఏ విధంగానే జరుపుతామో అదేవిధంగా వెయ్యి స్తంభాల దేవాలయంలో కూడా ఉత్సవాలు నిర్వర్తించడానికి మహాశివరాత్రి పర్వదినాన అన్ని ఏర్పాట్లు కూడా ప్రభుత్వ శాఖలు ఏర్పాటు చేస్తున్నాయి. ఉదయం మూడున్నర గంటలకు సుప్రభాత సేవ, అదేవిధంగా నాలుగున్నర గంటలకు బ్రాహ్మీ ముహూర్తం లోపల స్వామివారికి ఉత్తిష్ట గణపతికి ఆరాధన, రుద్రేశ్వర స్వామికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకానంతరం నమక చమకాదులతోని స్వామివారికి ప్రతి భక్తునిపై గోత్రనామాదులతోని కూడా సామూహిక రుద్రాభిషేకాలు రాత్రి పదకొండు గంటల వరకు కూడా నిర్వర్తించడం జరుగుతుంది. ముఖ్యంగా శివరాత్రి రోజున లింగోద్భవ సమయం అని చాలా సా ప్రాముఖ్యత. అన్ని శైవక్షేత్రాల్లో కూడా ఈ లింగోద్భవ కాల పూజ నాడే లింగోద్భవ సమయం లోపలనే మహాన్యాసపూర్వక మహారుద్రాభిషేకం నూట పదకొండు రుద్రాలతోని స్వామివారికి అభిషేకాలు నిర్వర్తించడం జరుగుతుంది. అదేవిధంగా శివ కళ్యాణోత్సవం సాయంత్రం ఐదున్నర గంటలు ప్రారంభమవుతుంది, రాత్రి ఏడున్నర గంటల వరకు కూడా. అదేవిధంగా జాగరణ ఉండేటువంటి భక్తుల కొరకు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మూడు క్యూ లైన్లు, ధర్మదర్శనానికి ఎక్కువ ప్రాముఖ్యత, సామాన్య భక్తులు కూడా దర్శనం చేసుకున్న విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు దేవాదాయ శాఖ అధికారులు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అనిల్ కుమార్ గారు. అదేవిధంగా రుద్రాభిషేకాల దర్శనం మామూలుగా సహజంగా డోనర్స్ దాతల కొరకు ప్రత్యేకమైన దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రత్యేకంగా ఏర్పాట్లు అనేది విఐపి దర్శనాలు అనేది లేదు వాస్తవం చెప్పాలంటే. అది కూడా కలెక్టర్ గారు వద్దన్నారు. ఎందుకంటే చాలా సంఘటనల వల్ల కొన్ని సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి అని చెప్పేసి వారు కాబట్టి పాసులు కూడా రద్దు చేయడం జరిగింది. వాళ్ళు ఈసారి పాసులు కూడా లేవు ఎక్కడ కూడా. దర్శనానికి స్వచ్ఛందంగా వచ్చే ప్రతి భక్తుని కూడా దర్శనం కల్పించడానికి దేవాదాయ శాఖ సిద్ధంగా ఉన్నది. కాబట్టి దయచేసి మీరు కూడా అర్థం చేసుకోవాలి. కాబట్టి దానికి అనుగుణంగా కూడా అదే తెల్లవారు తెల్లవారి మంగళవారం రోజున కూడా స్వామివారి నాగవల్లి కార్యక్రమం ఉంటుంది. బుధవారం రోజున అన్నపూజ అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేస్తుంది. గురువారం మన ఐదో రోజు చందనోత్సవ కార్యక్రమం నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి భక్తులు, ముఖ్యంగా మీడియా మిత్రులు, పోలీస్ అధికారులు ముఖ్యంగా సహకరించాలి. చాలా ప్రాముఖ్యత కలిగిన మన దేవాలయం, మన వ్యవస్థ, నిరంతరం మీరు కూడా సందర్శించేటువంటి దేవాలయం కాబట్టి ముఖ్యంగా మీరు సహకరిస్తే ఏదైనా ఉత్సవం విజయవంతమవుతుంది. ఏదైనా మీ ద్వారా మాత్రమే జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాము. కాబట్టి మీడియా మిత్రులు మీ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్ద దేవాలయం కాబట్టి వీళ్ళు దానికి అనుగుణంగా కూడా ఏర్పాటు అన్ని సహకరించాలని మీ ద్వారా.